ప్రకృతి విపత్తులు సంభవించిన సమయంలో సహాయక చర్యల కోసం అందరికీ మొదటగా గుర్తుకు వచ్చేది ఎన్.డి.ఆర్.ఎఫ్ అంటే జాతీయ విపత్తుల నిర్వహణ బలగాలు. అయితే ఇలాంటి ప్రకృతి విపత్తులు సంభవించిన సమయంలో అవసరమైన సహాయక చర్యలను చేపట్టేందుకు జాతీయ విపత్తు ప్రతిస్పందన బృందాలు వచ్చి సహాయక చర్యలు చేపట్టే వరకు సమయం పడుతుంది. అదే స్థానికంగా అలాంటి వ్యవస్థ అందుబాటులో ఉంటే సత్వరంగా సహాయక చర్యలు చేపట్టేందుకు వీలు కలుగుతుంది. ప్రస్తుతం ఆదిలాబాద్ జిల్లా ఎస్పీగా పనిచేస్తున్న గౌష్ ఆలం గతంలో ములుగు జిల్లాలో పనిచేస్తున్న సమయంలో ఎన్.డి.ఆర్.ఎఫ్ బృందాల పనితీరును గమనించారు. జిల్లాలోనూ అటువంటి బృందాలు ఉంటే ఇక్కడి ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుందని భావించి ఆర్మ్డ్ రిజర్వ్ పోలీసుల్లో నుండి ఇరవై మందితో జిల్లా విపత్తుల ప్రతిస్పందన దళాన్ని ఏర్పాటు చేశారు. ఈ బృందం కోసం ఎంపిక చేసిన ఇరవై మంది ఆర్మ్డ్ రిజర్వ్ పోలీసులకు హైదరాబాద్లో పది రోజుల పాటు ప్రత్యేకంగా శిక్షణ కూడా ఇప్పించారు. ఈ ఇరవై మందిలో ఒక ఏఆర్ఎస్ఐ, పంతొమ్మిది మంది ఏఆర్ కానిస్టేబుళ్లు ఉన్నారు. ఈ ఇరవై మంది సాధారణ రోజుల్లో తమ రోజువారీ విధులను నిర్వహిస్తారు. విపత్తుల సమయంలో రంగంలోకి దిగి సహాయక చర్యలు చేపడతారు. ఎక్కడి నుండి పిలుపు వచ్చినా వారు అక్కడికి వెళ్లి తమ సేవలను అందిస్తారు.
దీన్ని డిడిఆర్ఎఫ్ టీమ్ అంటారు, డిస్ట్రిక్ట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ అని. ఎక్కడైనా ప్రభావిత ప్రాంతాల్లో వర్షం ఎక్కువ పడి బ్యాక్ వాటర్ వచ్చినప్పుడు కావచ్చు, లేదంటే వరదలు ఎక్కువ వచ్చినప్పుడు కావచ్చు, ఫైర్ ఏమన్నా ఫైర్కి సంబంధించి ఏమన్నా ఎక్విప్మెంట్ జరిగినా కూడా ఫైర్ ఇన్సిడెంట్స్ కావచ్చు, లేదంటే ఏదైనా రోడ్ పైన చెట్లు పడిపోయినా, అలాగే ఏమైనా బిల్డింగ్స్ ఏమైనా కొలాప్స్ అయినప్పుడు, బిల్డింగ్స్ పైన చెట్లు పడిపోయినప్పుడు వీటి గురించి కొత్తగా ఈ టీం ఫామ్ చేయడం జరిగింది. గౌరవనీయులైన ఎస్పీ గౌస్ ఆలం సార్ గారి యొక్క స్పెషల్ ఇనిషియేషన్తో ఈ టీం ఫామ్ చేయడం జరిగింది.
ఇరవై మంది ఏఆర్ పోలీసులతో ఏర్పాటైన ఈ జిల్లా విపత్తుల ప్రతిస్పందన దళం వద్ద విపత్తుల సమయంలో సహాయక చర్యలు చేపట్టేందుకు అవసరమైన ఉపకరణాలు కూడా ఉన్నాయి. వాటిలో మోటారు సహాయంతో నడిచే ప్రత్యేక పడవ ఉంది. ఈ పడవ ఒకేసారి పది మందిని తీసుకువెళ్లే సామర్థ్యం కలిగి ఉంది. నీట మునిగే వారి ప్రాణాలను కాపాడేందుకు వీలుగా వీరి వద్ద లైవ్ జాకెట్లు, లైవ్ బాయిలు కూడా ఉన్నాయి. భారీ వర్షాల కారణంగా రోడ్లపై చెట్లు విరిగిపడి రాకపోకలకు ఆటంకం కలిగినప్పుడు వాటిని తొలగించేందుకు ఛార్జింగ్తో పనిచేసే రంపాలు కూడా ఉన్నాయి. నిర్మాణాలు కూలిపోయి శిథిలాల కింద చిక్కి గాయపడిన వారిని పడుకోబెట్టి అక్కడి నుంచి తరలించేందుకు వీలుగా స్ట్రెచర్ కూడా వీరి వద్ద అందుబాటులో ఉంది. ఇంకా విపత్తుల సమయంలో సహాయక చర్యలకు ఉపయోగించే పరికరాలు కూడా వీరి వద్ద అందుబాటులో ఉన్నాయి. విపత్తుల సమయంలో వివిధ ప్రభుత్వ శాఖల సమన్వయంతో పనిచేసేలా ఈ బృందాన్ని సిద్ధం చేశారు.
ఇన్ఫ్లాటబుల్ రెస్క్యూ బోట్ ఉంటుంది. ఇందులో మనం టెన్ టు ట్వెల్వ్ మెంబర్స్ని తీసుకొని రావచ్చు ఒక్కసారి. దీన్ని మనం బోటుకు కనెక్ట్ చేసుకొని తీసుకొని వెళ్ళడం ఉంటుంది. తక్కువ డిస్టెన్స్ అయితే మనం పెడల్స్ యూజ్ చేసి కూడా తీసుకొని రావచ్చు. ఎక్కువ డిస్టెన్స్ ఉన్నప్పుడు, హెవీ ఫ్లో ఉన్నప్పుడు ఈ ఏదైతే అవుట్ మోడ్ బోటర్ ఉంటుందో దాన్ని యూజ్ చేసుకొని వాళ్ళని రెస్క్యూ చేయడానికి ఉంటుంది. ఎక్కడైనా మనం చెట్లు పడిపోయినప్పుడు వుడ్ కట్టర్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. మనం ఎవరినైతే రెస్క్యూ చేస్తామో రెస్క్యూ చేసే వాళ్ళ కోసం సపరేట్గా జాకెట్స్ కానీ లైఫ్ బాయ్స్ కానీ తేవడం జరిగింది. ఈ జాకెట్స్ వల్ల వాళ్ళు అందులో మునగరు. ఒకసారి జాకెట్ వేసుకుంటే సెవెంటీ టూ అవర్స్ వరకు వాళ్ళు నీటిలోనే తేలియాడుతూ ఉంటారు. సెవెంటీ టూ అవర్స్ కంటే ఎక్కువనే ఉంటారు. దాంతో మనం వాళ్ళని ఈజీగా రెస్క్యూ చేయొచ్చు. అలాగే లైఫ్ బాయ్స్ కూడా వచ్చాయి. లైఫ్ బాయ్స్ వల్ల అది వాళ్ళకి ఇస్తే వాళ్ళ దాన్ని నడుముకేసుకోవడం వల్ల దాన్ని మనం యూజ్ చేసుకోవడం, వాళ్ళని రెస్క్యూ చేయడం కోసం సపరేట్గా ఎస్పీ గారు, గౌరవనీయులైన ఎస్పీ గారు ఈ టీంని ఫామ్ చేయడం జరిగింది.
విపత్తుల నివారణకు జిల్లాలో ప్రత్యేకంగా విపత్తుల ప్రతిస్పందన దళం ఏర్పాటు కావడం జిల్లావాసులకు కొంత ధైర్యాన్నిచ్చిందని చెప్పవచ్చు.